Hi hello welcome to six T V. నేను మీ యాంకర్ రచన. online betting apps ను ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై ఇక పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. మరి ఇప్పటికే సన్నీ యాదవ్ అలాగే harsha sai వంటి ఫేమస్ యూట్యూబర్లపై కేసు నమోదు చేశారు. అయితే ఇదే విషయంలో కూడా బిగ్ బాస్ తెలుగు విన్నర్ పై కూడా కేసు నమోదు కానుందని అయితే తెలుస్తుంది. betting apps ప్రమోషన్స్ పై పోలీసులు గట్టిగా నిఘా ఉంచుతున్నారు. మరి డబ్బు కోసం వీటిని ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై పోలీసులు వరుసగా కేసు నమోదు చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే senior I P S officer R T C M D Sajjanar ఈ betting apps ప్రమోషన్స్ విషయాన్ని సీరియస్ గా తీసుకున్నారు. వీటిని ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్లను సోషల్ మీడియా వేదికగా ఎండగడుతున్నారు. మరి ఈ క్రమంలో చూసుకుంటే ఇప్పటికే ప్రముఖ తెలుగు ఫేమస్ యూట్యూబర్లపై ఆ bayya sunny yadav అలాగే harsha sai తదితరులపై కేసు నమోదు కూడా చేశారు సైబరాబాద్ పోలీసులు. కాగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పై వరుసగా కేసు నమోదు అవుతుండటంతో ఇక మరికొందరు సెలబ్రిటీలు ముందు జాగ్రత్త పడుతున్నారు. తమ పేజీలను డిలీట్ కూడా చేస్తున్నారు. అలాగే సురేఖ వాణి, సుప్రీత, rithu chowdary లాంటి సినీ ప్రముఖులు కూడా తమ తప్పులు తెలుసుకొని మరీ క్షమాపణలు చెప్తూ వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. కాగా ఈ online betting apps ప్రమోషన్స్ లో బిగ్ బాస్ టైటిల్ విన్నర్ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ కూడా ఉన్నట్లు తెలుస్తుంది. గతంలో పల్లవి ప్రశాంత్ క్రికెట్ ఓ క్రెడిట్ ప్రిడిక్షన్స్ యాప్ ని బాగా ప్రమోట్ చేస్తూ వీడియోలు కూడా చేసినట్లు తెలుస్తుంది. ఇందుకోసం betting apps నిర్వాహకుల నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు అందుకున్నట్లు కూడా సమాచారం ఉంది. మరి ఇటీవల ప్రముఖ టూరిస్ట్ బ్లాగర్ అన్వేష్ ఈ విషయాన్ని అయితే బయట పెట్టడం జరిగింది. పల్లవి ప్రశాంత్ చేసిన betting యాప్ వీడియోలను తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ లో షేర్ చేశాడు. దీంతో రైతు బిడ్డపై కూడా త్వరలోనే పోలీస్ కేసు నమోదు కానున్నట్టు తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ.